Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, వారిలో ఒంటరి అయిన వాడు వెయ్యి మంది అగును, ఎన్నిక లేని వాడు బలమైన జనమగును. యెహోవానగు నేను తగిన కాలమున ఈ కార్యమును త్వరపెట్టుదును. యెషయా గ్రంథము అరవయవ అధ్యాయం ఇరవై రెండవ వచనం. ప్రియులారా, ఈ మాటలు వింటున్న మీరంతా బాగున్నారా? మీరు బాగుండాలని, క్షేమంగా ఉండాలని, దేవుని యందు వర్ధిల్లాలని ఆశిస్తూ ఈ శ్రేష్టమైన చక్కని వాగ్దానాన్ని మన పరమ తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడలా నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును కాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినమున దేవుడు ఒక చక్కని వాగ్దానాన్ని ఇస్తున్నాడు. ప్రియులారా, ఆ పరమ తండ్రి ఎంత గొప్పవాడండి. మన పరిస్థితులు, మన దుఃఖం, మనం అనుభవిస్తున్న బాధలు ఆయనకు ముందే తెలుసు. కాబట్టి ఏ సమయాన ఏ మాట అవసరమో అదే మాట చేత మనల్ని బలపరుచుతున్నాడు, ఎంతో ఆదరిస్తున్నాడు. వారిలో ఒంటరి అయిన వాడు వెయ్యి మంది అగును, ఎన్నిక లేని వాడు బలమైన జనమగును. యెహోవానగు నేను తగిన కాలమున ఈ కార్యమును త్వరపెట్టుదును. ప్రియులారా, ఈనాడు చాలా మంది ఒంటరి పోరాటాన్ని పోరాడుతున్నారు. అయ్యో, నా సొంత వారే నన్ను ఒంటరిని చేశారు, నన్నందరూ విడిచిపెట్టారు, ఏమి చెయ్యలేని స్థితిలో ఉన్నాను, నాకేమీ చేత కావడం లేదు, బలం లేదు, శక్తి లేదు, జ్ఞానం అసలే లేదు, ఈ కార్యం చెయ్యడం నాకు అసాధ్యంగా ఉంది, ఈ శత్రువులను జయించడం, వీరి నోటి నుండి తప్పించుకోవడం నా వల్ల కావడం లేదు, ఈ నిందలను, ఈ అవమానాలను నేను భరించలేకపోతున్నాను, బాధించువారు నా చుట్టూ ఉన్నారు, కుటుంబ పరిస్థితులు, కుటుంబ సభ్యులు నాకు దుఃఖాన్ని కలిగిస్తున్నాయి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు ఇలాంటి బాధలనే మనం అనుభవిస్తున్నాము కదండి. అయితే ఈ దినమున దేవుడు మనకు వెయ్యి మందికుండే బలాన్ని, వెయ్యి మంది కలిగి ఉండే ఆశీర్వాదములను, వెయ్యి మంది కలిగి ఉండే సహాయాన్ని మనకు అనుగ్రహిస్తానంటున్నాడు. బలమైన వ్యక్తులనుగా మనల్ని చేస్తానంటున్నాడు. తన సమయాన మన జీవితంలో అద్భుత కార్యాన్ని త్వరపెట్టి జరిగించుతానంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆనాడు సంసోను దేవుని ఆత్మ అతనిపై బలముగా దిగిరావడం వలన ఎన్నో బలమైన గొప్ప కార్యములను చేశాడు. చివరకు శత్రుల చేతికి అప్పగించబడ్డాడు. ఒంటరిగా ఉన్నాడు. తన సొంత ప్రజలు తనను శత్రువులకు అప్పగించారు. అందరూ విడిచిపెట్టేశారు. సంకెళ్ల చేత బంధించబడ్డాడు. ఏమీ చెయ్యలేని స్థితి, ఎటువైపు తప్పించుకోలేడు. ఎంతో దుఃఖంలో ఉన్నాడు. శత్రువులేం చేస్తారో అని భయపడుతూ ఉన్నాడు. అయినప్పటికీ తను నమ్మిన దేవుడు గొప్పవాడని, తన పక్షాన గొప్ప కార్యం చేస్తాడని ఎరిగినాడండి.
సంసోను జీవితంలో ఎప్పుడూ జయించలేనంత జయమును దేవుని ద్వారా పొందుకున్నాడు. వెయ్యి మందికుండే బలాన్ని దేవుడు సంసోనుకిచ్చాడు. ఆ సమయాన వెయ్యి మందికుండే ధైర్యాన్ని, శక్తిని దేవుడు సంసోనికి అనుగ్రహించినాడు. తగిన కాలమున గొప్ప కార్యమును త్వరపెట్టి జరిగించినాడండి దేవుడు. ప్రియ సహోదరి సహోదరుడా, సంసోనుకిచ్చిన జయమును దేవుడు మనకు కూడా ఇస్తాడు. ఈనాడు మనం కూడా ఆర్థిక సమస్యలనే సంకెళ్ల చేత బంధించబడ్డాము. అప్పులనే సంకెళ్ళు, అనారోగ్యమనే సంకెళ్ల చేత బాధించబడుతున్నాము. ఈనాడు రకరకాల సంకెళ్ళు మనల్ని బంధించి వేస్తున్నాయి. కదలనీయడం లేదు. పడిపోయిన స్థితిలో ఉంటున్నాము, కృంగిపోతున్నాము. స్వంత వారే మనల్ని విడిచి కష్టాల పాలు చేస్తున్నారు, శ్రమలకు అప్పగిస్తున్నారు. ఉద్యోగంలో బాధలే, వ్యాపారంలో శోధనలే, ఆత్మీయ జీవితంలో కష్టాలే, విశ్వాసంలో ఎదగలేకపోతున్నాము. పిల్లల పరంగా బాధలే, ఒంటరితనంతో ఎంతో కృంగిపోతున్నాము, చీకటి జీవితాన్ని గడుపుతున్నాము కదండి. ఆనాడు సంసోను నమ్మిన తన ప్రజలే తనను మోసం చేశారు. నా అన్నవారే శ్రమల పాలు చేశారు. ఈనాడు మన పరిస్థితి కూడా ఇలాగే ఉంది. మన అభివృద్ధిని చూడలేకపోతున్నారు. మన ఎదుగుదలను ఆపాలని ప్రయత్నిస్తున్నారు. కష్టాల పాలు చెయ్యాలని, మనల్ని నాశనం చెయ్యాలని ప్రయత్నించేవారు మన చుట్టూ ఎంతో మంది ఉంటున్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆనాడు సంసోను దేవునికి విశ్వాసంతో నమ్మకంతో ప్రార్థించాడు. యెహోవా ప్రభువా, దయచేసి నన్ను జ్ఞాపకం చేసుకునుము. దేవా, దయచేసి ఈసారి మాత్రమే నన్ను బలపరచుము అని దేవునికి మొరపెట్టినప్పుడు, కన్నీటితో వేడుకున్నప్పుడు దేవుడు ఆ ప్రార్థనను వినకుండా ఉంటాడా? విన్నాడండి. సహాయం చెయ్యకుండా తన హృదయాన్ని కఠినం చేసుకున్నాడా? చేసుకోలేదు. అలాంటి వాడు కాదు మన దేవుడు. తన బిడ్డలను ప్రేమించే ప్రేమామయుడు, గొప్ప కార్యములు చేసే శక్తి కలిగిన వాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినము నుండి నువ్వు ఏ మనుషునికి, ఏ శత్రువుకి, ఏ పరిస్థితికి భయపడకు. అయ్యో, నేను ఒంటరిని కదా, నాకెవరైనా సహాయం చేస్తే బాగుండు అని మనుషుల వైపు చూడకు. వారిని నమ్మి మోసపోకు. నీ దేవునికి ప్రార్థించు. వెయ్యి మందికుండే సహాయాన్ని నీకిస్తాడు. వెయ్యి మంది కలిగి ఉండే బలాన్ని, శక్తిని, తెలివిని, ఘనతను, జ్ఞానాన్ని ఆ దేవుడు నీకు దయచేస్తాడు. ప్రార్థించు, దేవునికి విశ్వాసంతో మొరపెట్టు. ఈనాడు ఏ కార్యం త్వరగా జరిగితే బాగుండని నువ్వు అనుకుంటున్నావు? ఉద్యోగం రావాలనా? వివాహం జరగాలనా? పరీక్ష పాస్ అవ్వాలనా? సంతానం కలగాలనా?
ఆత్మీయంగా బలపడాలనా, అప్పులు తీరిపోవాలనా, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవాలనా, మరణం నుండి తప్పించబడాలనా, ఇలా నువ్వు ఏ కార్యం కొరకు ఎదురుచూస్తున్నావో దానిని తప్పకుండా నీ ఎడల జరిగించుతాడు. ప్రియ సహోదరి సహోదరా, మన దేవుడు ఎంతో గొప్పవాడు. తన బిడ్డల జీవితంలో అద్భుత ఆశ్చర్య కార్యములు చేయుటకు శక్తి కలిగిన వాడు. కాబట్టి ఈ దినము నుండి ఒంటరినయ్యానని, సహాయం రావడం లేదని, కుటుంబంలో కార్యాలు జరగడం లేదని నువ్వు ఏమాత్రం భయపడొద్దు. నువ్వు సేవించే దేవుడు నీకు తోడయ్యున్నాడు. నువ్వు ప్రార్థించే నీ తండ్రి తప్పకుండా నీ జీవితంలో గొప్ప కార్యములు జరిగిస్తాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడువైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదములకు లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, మమ్మును ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి, ఈ మంచి శుభదినమును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఒంటరి అయిన వాడు వెయ్యి మంది అగును, ఎన్నిక లేని వాడు బలమైన జనమగును అన్న మాటను బట్టి మీకు స్తోత్రాలు. నిజమే తండ్రి, ఒకప్పుడు మేమైతే ఒంటరి వారిమిగా, ఏ దిక్కు లేని వారిమిగా, ఏమీ చేతకాని వారిమిగా, తృణీకరించబడిన వారిమిగా, బలహీనులంగా ఉన్నాము దేవా. కాని ఇప్పుడు మిమ్మును సేవించిన తర్వాత, మీ బిడ్డగా మారిన తర్వాత మీరు మమ్మల్ని గొప్పగా ఆశీర్వదించే దేవుడుగా ఉన్నందుకు వందనాలు స్తోత్రాలు. ఒంటరి అయిన మమ్ములను వెయ్యి మందిగా చేసే దేవుడవు తండ్రి, మాకు వెయ్యి మందికుండే బలాన్ని అనుగ్రహించే దేవుడో ప్రవ్వా, అందును బట్టి మీకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున నీ బిడ్డలైన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి స్థితిని అంతటినీ మార్చండి. వారి ఎడల మీరే గొప్ప కార్యములు జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, తగిన కాలమున మీరే మా జీవితాలలో, మా కుటుంబాలలో గొప్ప మేలైన కార్యములు త్వరపెట్టి జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి ప్రియులనందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. ఈ దినమున నీ బిడ్డలైన వారు చేస్తున్న ప్రతి పనిని కూడా మీరు ఆశీర్వదించండి. మంచి జ్ఞానం చేత నింపండి. తెలివిని, శక్తిని, బలాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలు పనుల నిమిత్తం, ప్రయత్నాల నిమిత్తం ఎక్కడికైతే వెళ్తున్నారో మీరే వారికి తోడయ్యుండి చక్కటి క్షేమాన్ని, భద్రత, కాపుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున నీ బిడ్డల జీవితంలో మీరే అద్భుత ఆశ్చర్య కార్యములను జరిగించండి దేవా. శత్రువుల నుండి, భయాల నుండి, బాధల నుండి బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగల దేవా, ఎందరైతే ప్రియులు ఈ దినమున ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నారో అట్టి బిడ్డల ప్రయత్నాన్ని సఫలపరచండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన ఉద్యోగాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంటర్వ్యూలకు వెళ్తున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి దేవా.
ఈనాడు బిడ్డలు ఏ ప్రయత్నం చేసినా, ఏ పని చేసినా మీరే వారికి తోడుగా ఉండి అత్యధికమైన సఫలతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి పరిస్థితిలో తోడుగా ఉండండి దేవా, సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ఆర్థికపరమైన ఇబ్బందులను బట్టి బాధపడుచున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆర్థికంగా బలపరచండి దేవా. బిడ్డలు చేసే ఉద్యోగాల్లో, వ్యాపారాలలో, చేతి పనులలో మీరే ఆశీర్వాదమును, అభివృద్ధిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల చేతి కష్టాన్ని ఆశీర్వదించండి దేవా, ఆర్థికంగా బలపరచండి దేవా. ఈనాడు ఎంతో మంది బిడ్డలు ఉద్యోగాలు లేక, కుటుంబంలో అక్కరలు కొరతలు తీర్చుకోలేక బాధపడుచున్నారు దేవా. అట్టి బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. మీ గొప్ప సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎన్నో సంవత్సరాలుగా ఉద్యోగ ప్రయత్నం చేసినప్పటికీ సరైన జాబు పొందుకోలేక బిడ్డలు ఎంతో నీరసించిపోతున్నారు, అలసిపోతున్నారు, ఆశలు కోల్పోతున్నారు. దయచేసి వారి ఎడల మీరే ఈ దినమున ఘనమైన కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అప్పుల సమస్యలతో బాధపడుచున్న బిడ్డలకు మీరే గొప్ప విడుదలను అనుగ్రహించండి దేవా. అప్పు భారాల నుండి బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, బిడ్డలు రకరకాల సమస్యలను బట్టి అప్పుల ఊబిలో కూరుకుపోతున్నారు దేవా. వాటిని తీర్చుకోలేకపోతున్నారు తండ్రి. అయ్యా, ఎంతో కష్టపడుతున్నారు, ప్రయాసపడుతున్నారు, శ్రమిస్తున్నారు, కానీ ఏమీ తీర్చలేని వారిగా ఉంటున్నారు దేవా. దయచేసి వారి చేతి కష్టాన్ని మీరు ఆశీర్వదించండి దేవా. ఈనాడు బిడ్డలు ఎంత సంపాదించినా చేతిలో ఒక్క రూపాయి కూడా మిగలడం లేదని బాధపడుచున్నారు. అట్టి బిడ్డల బాధను కూడా మీరే తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ దినమున వివాహ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రతి ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. మీ చిత్తమైతే బిడ్డలకు చక్కని సాటి అయిన సహాయాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యవ్వన సహోదరి సహోదరులందరినీ మీరు దీవించండి దేవా. మీరే వారికి తోడయ్యుండి సహాయం చెయ్యండి. ఈ దినమున వివాహాలు జరుపుకుంటున్న ప్రియులను కూడా మీరు ఆశీర్వదించండి. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా ఘనంగా జరిగేలాగన సహాయం చెయ్యండి దేవా. ఎందరైతే బిడ్డలు అనారోగ్యాలతో బాధపడుచున్నారో ప్రతి బిడ్డను కూడా ముట్టి స్వస్థపరచండి దేవా. బాగు చెయ్యండి ప్రవ్వా. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున హాస్పిటల్లో, ఐసీయూలో, మరణకరమైన పరిస్థితుల్లో, క్రిటికల్ సిచ్యువేషన్స్ లో ఉంటున్న బిడ్డల్ని మీరు ముట్టి బాగు చేయండి, స్వస్థపరచండి, సజీవులనుగా ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మరణాన్ని తప్పించుట ప్రభువైన యెహోవా వశమన్న వాగ్దానం ప్రతి బిడ్డ ఎడల నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈనాడు సొంత గృహాలు లేక బిడ్డలు ఎంతో బాధపడుచుండగా అట్టి బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన గృహాలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు మీ పరిచర్య చేస్తున్న సేవకులను, సేవకురాండ్లను, వారి కుటుంబాలను మీరు దీవించండి దేవా. వారి సేవా పరిచర్యను మీరు ఆశీర్వదించండి దేవా. కుటుంబంలో ఉండే అక్కరలు కొరతలు యేసునామంలో తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలు పరిచర్య చేస్తుండగా సేవ కొరకు రకరకాల ప్రాంతాలకు వెళ్తుండగా మీరే వారిని కాపాడండి. చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సువార్త ప్రకటిస్తున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మంచి జ్ఞానం చేత నింపండి. చక్కటి క్షేమాన్ని ఇవ్వండి దేవా. బిడ్డల్ని మీరు కాపాడండి. ఎందరైతే సువార్త వింటున్నారో అందరి హృదయాలను మీరు మార్చండి, రక్షించండి. మారు మనసు, పాపక్షమాపణ అనుగ్రహించమని, ప్రతి బిడ్డను మీ సన్నిధికి నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలతోటి, భూతగాథాలతో, వివాదాలతో బాధపడుచు ఎంతో కాలంగా కోర్టుల చుట్టూ తిరుగుతూ వారి విలువైన జీవితాలను నష్టపరుచుకుంటున్నారు. అనారోగ్య పాలవుతున్నారు, ఆర్థికంగా చితికిపోతున్నారు. దయచేసి ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి పక్షమున మీరే సంపూర్ణమైన న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు సంతానం లేక బాధపడుచున్న ప్రతి బిడ్డను మీరు దృష్టించండి దేవా. భార్య భర్తల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి బాధను మీరు తీర్చండి. వారి కన్నీటిని మీరు తొడవమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన గర్భఫలాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. గర్భంలో ఉన్న శిశువు చక్కగా ఎదుగుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున ఎందరైతే సుఖమైన ప్రసవం కొరకు ఎదురుచూస్తున్నారో అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. డాక్టర్స్ కావాల్సిన జ్ఞానం దయచేయండి. బిడ్డలలో ఉండే భయాన్ని తొలగించండి దేవా. నాయన, నార్మల్ అండ్ సేఫ్ డెలివరీ అయ్యేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా దేశాన్ని, మా రాష్ట్రాన్ని, మా జిల్లాల్ని, మా ప్రాంతాల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అధికారుల్ని మీరు కనికరించండి. మంచి ఆరోగ్యం దయచేయండి. చక్కటి జ్ఞానం చేత నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన, దేశ ప్రజలందరికీ మీరే భద్రత, కాపుదల అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టమేమిటో, బాధ ఏమిటో, సమస్య ఏమిటో సమస్తం మీకు తెలుసు ప్రవ్వా. దయచేసి బిడ్డలకు మీ గొప్ప సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈ దినమున పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులందరినీ మీరు ఆశీర్వదించండి. ఈ సంవత్సరం అంతా బిడ్డలకు చక్కటి క్షేమాన్ని దయచేయండి ప్రవ్వా. బిడ్డల కుటుంబాలను మీరు దీవించమని, ఆర్థికంగా బలపరచమని, ఆత్మీయంగా దీవించమని ప్రార్థిస్తూ ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, బిడ్డలు కలిగి ఉన్న సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా చెయ్య శక్తిగల దేవుడు అని నమ్ముచూ స్తుతిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతిదినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించును కాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.